హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు నేనైతే కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా అయితే కొబ్బరి అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా కొబ్బరి ఎంత ఉందో దానికి తగినన్ని పచ్చిమిర్చి, 2 రెక్కల చింతపండు నానబెట్టుకోవాలి, 5 వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, తాలింపులోకి కరివేపాకు. ఇప్పుడైతే ఇవి తీసుకున్నాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తాను. ఇలా కొబ్బరిని అయితే నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుందాం. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా జీలకర్ర, వెల్లుల్లి, ముందుగా నానబెట్టుకున్న చింతపండు, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని అయితే ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి అయితే ఇలా పెట్టుకోవాలి. ఇంకా మిగతా కొబ్బరి కూడా మిక్సీకి వేసుకుంటాను. చూసారు కదండి, ఇలా మొత్తం కొబ్బరి, పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు, ఉప్పు వేసి అయితే ఎల్లిపాయలు వేసి అయితే మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం. అయితే నాకు కొబ్బరి కొంచెం మెత్తగా కావడానికి కొన్ని వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇప్పుడైతే ఈ చట్నీని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం జీలకర్ర ఆవాలు, ఒక 2-3 ఎండుమిర్చి ఇలా రెండుగా చీల్చుకొని వేసుకోవాలి. కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకు, ఇది కొంచెం గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేగనివ్వాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న కొబ్బరి చట్నీ అయితే ఇందులో వేసుకోవాలి.
మనము మిక్సీ వేసుకున్నప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసాం కదా అండి, ఆ వాటర్ అంతా ఈ నూనెలో మగ్గిపోవాలి. అలా మగ్గిపోతే ఏంటంటే మనకు చట్నీ అనేది తొందరగా ఖరాబ్ కాదు, సద్ది వాసన రాకుండా ఉంటుంది. ఆ వాటర్ అంతా మొత్తం డ్రై అయ్యే వరకు అయితే ఇలా కలుపుతూ ఇలా మొత్తం మంచిగా వాటర్ అనేది కనబడకుండా ఇలా కలుపుతూ ఇది చేసుకోవాలి. ఇంతేనండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకు. కొబ్బరి చట్నీ ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇది రైస్ చపాతీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కొబ్బరి గిన్నె ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ అయితే రెడీ అండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe అండి, ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. నా వీడియో అందరూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూడండి. Thanks for watching. Please subscribe.